హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను చేసే రెసిపీ సింపుల్ అండ్ త్వరగా చేసుకునే రెసిపీ. ఇంకా చిన్న పిల్లలకి 6 నెలల నుంచి మనం తినిపించే సాఫ్ట్ ఫుడ్ కూడా. ఇది చాలా త్వరగా డైజెషన్ కూడా అవుతుంది అండ్ పిల్లలకి కూడా బాగా ఇష్టపడతారు. అదే రెసిపీ ఉప్మా. ముందుగా చిన్న టీ గ్లాస్తో రవ్వను తీసుకొని ప్యాన్లో వేయించుకొని దోరగా పక్కన ఉంచుకోవాలి. దాని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు, ఎర్రగడ్డలు, చిన్న పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్ వేసి వేయించుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళని పోయించుకున్న తర్వాత బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న రవ్వను తీసుకొని అందులో మిక్స్ చేసుకోవాలి. ఆ రవ్వ సాఫ్ట్గా ఉడికేంత వరకు మనము కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనము స్టాప్ చేయకూడదు. అలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి రవ్వ బాగా ఉండలు లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. అంతే, పిల్లలు ఇష్టంగా తినే ఉప్మా రెడీ. అంతే. మీకు నచ్చితే లైక్ చేయండి.